పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి నాయన యేసయ్య, నీ బంగారు పాదాల పట్ల వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. సాయంకాల సమయంలో ఏ బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో తండ్రి నాయన, ఆ బిడ్డలందరినీ నీ పరిశుద్ధాత్మ అగ్నిహస్తాలకు చెప్తున్నాను తండ్రి. ఆ బిడ్డల జీవితాల్లో నీ కార్యం జరిగించండి పరిశుద్ధాత్ముడా, నీకే స్తోత్రాలు రాజా నాయన. రాజులకు రాజువైన దేవా, ప్రభులకు ప్రభువైన మా దేవా నాయన, ఈ సాయంకాల సమయాన్ని అయినా ప్రతి బిడ్డల జీవితంలో నీ గొప్ప కార్యాలు జరిగించండి నాయన. ఈ సాయంకాల సమయాన్ని ఆయన ఏ బిడ్డలైతే ప్రయాణాల్లో ఉంటున్నారో తండ్రి, ప్రతి బిడ్డల ప్రయాణాలన్నింటిలోనూ తోడుగుండండి. రాకపోకల చుట్టూ నీ కంచె వాళ్ళు నడుపుతున్న వాహనం మీద నీ గొర్రెపిల్ల రక్తంతో సీల్ చేస్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించండి తండ్రి నైనా. ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో మొరపెడుతున్నారో తండ్రి నాయన, వారి పక్షాన్ని నీ కార్యం జరిగించండి దేవా నాయన. రక్షణ లేని కుటుంబాలను దర్శించండి, రక్షణ సిద్ధపాటు దయచండి తండ్రి. నీకే స్తోత్రులు స్తోత్రములు దేవా నాయన. యేసయ్యనైనా దైవ సేవకుల్ని పరిశుద్ధాత్మ అగ్నిహస్తాలకు చెప్తున్నా, దైవ సేవకుల కుటుంబాలు దీవించండి, వాళ్ళకి మంచి ఆరోగ్యం దయచేతండి. దైవ సేవకులు చేసే ప్రతి పరిచర్య అంతటి నేను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. దైవ సేవకులకు వ్యతిరేకంగా ఏ ఆయుధం వర్ధిల్లడానికి వీల్లేదు తండ్రి. దైవ సేవకులు వాళ్ళు చేస్తున్న ప్రతి పరిచర్య అంతటి మీద నీ కృపను కుమ్మరించండి రాజా. నీకే వందనాలు. మహిమగల దేవ, కృపగల దేవా, దైవగల దేవా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి నైనా. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డల జీవితాల్లోనైనా అనారోగ్యం అనే బలహీనత తీసివేయ తండ్రి నాయన. సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. ఏ బిడ్డలు ఏ బలహీనతతో బాధపడుతున్నారో తండ్రి నైనా, వారికి సంపూర్ణ స్వస్థత విడుదల దయచే తండ్రి. నీకే స్తోత్రం తండ్రి. యవ్వన కాలంలో ఉంటున్న ప్రతి బిడ్డల జీవితాల్లోని కార్యాలు జరిగించండి. యవ్వన కాలంలో నేను కుడుముగ్గాని ఎడుముగ్గాని తొట్టిల్లిపోవడానికి వీల్లేదు తండ్రి. వాడి చ వాళ్ళ చదువుల్లో ఏంటి నేను వాళ్ళ నైనా నీ కృపను కుమ్మరించండి తండ్రి. వాళ్ళకి తగిన సమయంలో రక్షణ సిద్ధపాటు దయచేతండి. చంటి బిడ్డలు కావలసిన నైనా శక్తిని బలమును దయచేయండి. వృద్ధులను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వృద్ధాప్యంలో ఉంటుండగా వాళ్ళకి కావలసిన ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు దేవా. పరిశుద్ధాత్ముడా, ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచివి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న కుటుంబాలు దర్శించండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల తండ్రి నైనా. ఆర్థిక పరంగా ఎంతో మంది నైనా నలిగిపోతున్నారు తండ్రి నైనా. వారి జీవితంలో నీ కార్యం జరిగించండి. జాబు లేక ఉంటున్న బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించి, వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించండి. గర్భఫలం లేని జీవి నైనా వారి జీవితాల్లో నీ గర్భఫలం దయచేతండి నైనా. గర్భిణీ స్త్రీలను దీవించండి. తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచేతండి నైనా. డెలివరీ అనంతరం తల్లి బిడ్డలు క్షేమంగా ఉండాలని సహాయం దయచేతండి. గృహాలు కట్టుకుంటున్న బిడ్డలకు కావలసిన సహాయం దయచేతండి నైనా. గృహం కడుతున్న ఏ ఆటంకం లేకుండా నీ కన్ నైనా నీ సన్నిధి దూత తోడుకుంచండి తండ్రి. లోన్ల విషయంలో నీ కార్యం జరిగించి, లోన్లు రాక ఎంతమంది బాధపడుతున్నారు తండ్రి. గృహాలు కట్టుకుంటుండగా లోన్లు శాంక్షన్ అవటానికి నీ సహాయం దయచేతండి నైనా. ప్రతి కుటుంబంలో నీ కార్యం జరిగించి, ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థిస్తున్న బిడ్డల నైనా మొర ఆలకించి నైనా వారి జీవితంలో నీ కార్యం జరిగించి ప్రతి ఒక్కరిని నీకు మహిమకరంగా నిలబెట్టుకోమనైనా నేను ప్రతి జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో నీ కార్యం జరిగించమని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని తొలపతం తెచ్చమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.